నేను పండు మిరపకాయలతోని టమాటా పచ్చడి చేస్తున్నా, చూడండి నా విధానంగా. ఇగో ఈ టమాటాలు కిలో తీసుకొచ్చుకున్నాము. కిలో టమాటాలు మంచిగా నీళ్ళ పదన లేకుండా కడిగి మంచిగా పొడి బట్టతోని తుడుచుకోవాలి. ఇగో ఈ విధంగా ఉంటాయి. నీళ్ళ తడి తలగద్దు. ఇవి కోస్తున్నా. ఇగో స్టవ్ ముట్టిస్తున్నా, స్టవ్ ముట్టిస్తున్నా. ఇగో పసుపు వేసుకోవాలి కొంచెము, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇందులో నూనెలో పసుపు వేసుకోవాలి. ఇగో కిలో టమాటాలు ఇందులో పోస్తున్నా, కిలో టమాటాలు. ఇగో టమాటాలు ఇందులో పోసిన, ఒక్కసారి కలిపి మూత పెట్టుకోవాలి. ఇవి దగ్గరికి రావాలి. బాండి పెట్టుకున్నా. ఇవి 2 చెంచాల మెంతులు, 2 చెంచాల మెంతులు, ఇవి 2 చెంచాల జీలకర్ర, 2 చెంచాలు, 2 చెంచాలు అంటే ఇగో దీంతో. ఆవాలు ఇగో 2 చెంచాలు ఆవాలు. ఇవి మంచిగా గోలించుకోవాలి. గోధుమ కలరు, ఇవి గోధుమ కలర్ అయ్యేదాకా మంచిగా అన్ని ఎంచుకోవాలి. గోధుమ కలర్ అయ్యేదాకా మాడనియ్యద్దు. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి. ఇగో మాడనియ్యద్దు ఎక్కువ, మాడితే జర రుచి ఉండదు. ఇగో. కలుపుకోవాలి, ఇవి జర దగ్గరుండి కలుపుకోవాలి. ఇవి చల్లారినాక గ్రైండర్ పట్టుకోవాలి. ఇవి చల్లారినాక గ్రైండర్ పట్టుకోవాలి. ఇవన్నీ బాగుంటుంది. ఈ టమాటా పండ్ల మిరపకాయలతోని కదా, చాలా బాగుంటుంది. ఇవాళ రేపు అందరు పెట్టుకుంటారు కానీ మా విధానం చూడండి. కలుపుకోవాలి బాగా, ఈడనే ఉండి కలుపుకోవాలి జర మంచిగా. కుండ కదా.
ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఈ కుండశాఖ బాగుంటుంది కదా. ఇక అయింది. ఇగో 10 నిమిషాలు అయితే అవుతుంది. ఇక దగ్గరకు వస్తుంది. కుండశాఖ బాగుంటుంది. అయింది, ఇగో అయింది. ఇగో ఈ విధంగా వస్తే అయిపోయి. ఇగో దగ్గరకు వచ్చింది, నీరంతా గుంజింది. ఇగో కుండశాఖ ఉంటుంది. కుండశాఖకి ఇది మంచిగా అవుతుంది. ఇగో కిలో టమాటాలకు ఇగో 400 గ్రాముల మిరపకాయలు తీసుకున్నా. ఇవి కారం అంతగానం ఏమి ఉండయి, ఇంకో రెండు మూడు వాడుతుండొచ్చు. కానీ ఇగో ఇన్ని తీసుకున్నా, 400 గ్రాములు. ఇవి నూనె వేస్తున్నా. ఇవి నూనె వేసుకొని ఈ విధంగా ఇగో. జర ఎంచుకోవాలి. జర జర ఎంచుకోవాలి. ఇవి మేము జర ఎంచుకుంటాము. ఇవి నూనెలా జర పండు పండు వాళ్ళు ఉంటే అట్లనే పడుతుంది. కానీ ఇక మేము జర కొంచెం నూనెలా ఎసవస చేసుకుంటే జర మంచిగా ఉంటాయి, కమ్మగా ఉంటుంది తొక్కు. మళ్ళా 2 నెలలు 3 నెలలు వేసుకోవచ్చు. ఇగో ఈ విధంగా ఎంచుకోవాలి జర. 200 గ్రాముల ఉప్పు, ఇగో 200 గ్రాముల ఉప్పు ఇగో ఇలా పోసుకోవాలి. బంద్ చేసుకోవాలి. ఇక వాళ్ళకు ఉప్పు అన్న సగం. ఇగో కొంచెం ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి ఇలా కూడా. ఇగో ఇగో ఒక నిమ్మకాయ అంత బలువుగా, ఇగో నిమ్మకాయ అంత, పెద్ద నిమ్మకాయ అంత. మీరు ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇగో నేను ఇంత ఒక నిమ్మకాయ అంత వేస్తున్నా. ఇగో ఎల్లిపాయలు రెండు గడ్డలు. ఇగో ఈ గ్యాండాలు రా రుబ్బుకుంటాం, ఈ పెద్ద గ్యాండాలు రా రుబ్బుకుంటాం ఇవన్నీ. అదే ఈ కట్టు.
ఈ విధంగా పట్టుకున్నా. ఆ పెద్ద గ్రైండరు ఖరాబ్ అయిందమ్మా. ఇగో ఈ చిన్న మిక్సీలో పట్టుకున్నా. ఈ విధంగా వచ్చింది. ఇది పడుతున్నా ఇక ఇప్పుడు. పెద్ద గ్రైండరు ఇందులో పోసుకోవాలి. ఇవన్నీ వేసినాం కదా. ఇగో ఇగో మెంతి పొడి, జీలకర్ర పొడి, ఇవన్నీ ఆవాల పిండి, ఇవన్నీ ఇలా పోసుకోవాలి. ఇక మంచిగా కలుపుకోవాలి జర. ఇక పోపు పెడతానా, నూనె పోసుకుంటానా. నూనె, ఆవాలు కొన్ని చిటపటలు ఆడాలి. పచ్చిశనగపప్పు కొంచెం. ఇగో ఇవి ఎండిన మిరపకాయలు, జీలకర్ర, ఈ చెక్కకే ఇవన్నీ అయిపోతాయి. బంద్ చేసుకోవాలి ఇక మనం. మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది. ఈ చెక్క బాగుంటుంది కదా, ఇవన్నీ నల్లగా ఉంటే బాగుంది. కొన్ని మెంతులు వేస్తా, ఒక చెంచాడు మెంతులు వేస్తాను. మెంతులు మేము వేసుకుంటాం మెంతులు. ఇగో కరివేపాకు, ఎల్లిపాయలు, ఎల్లిపాయలు ఒక గడ్డ, గడ్డ 10-20 గల్ల. చిటికెడు పసుపు. ఇండ్ల ఇండ్లు వేసినా కదా, ఇది మస్తు. ఇగో ఈ పోపు జర చల్లగైనాక ఇందులో పెట్టుకోవాలి.
ఇగో ఈ విధంగా మంచిగా టమాటా నిల్వ పచ్చడి ఇగో రెడీ అయింది. ఇగో ఈ విధంగా చేసుకోండి, మంచిగా ఉన్నది, కమ్మగా వాసన వస్తుంది. అన్ని పండు మిరపకాయలతోని ఇగో గుమగుమలు ఆడుతుంది పచ్చడ. ఇగో ఈ విధంగా చేసుకోండి, చాలా రోజులు ఉంటుంది, ఓ 5-6 నెలలు ఉంటుంది. 5-6 నెలలు అయితే పక్కా ఉంటుంది. ఇగో ఈ విధంగా చేసుకోండి. నాకు చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ గంట కొట్టండి.